How are you? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. Okay, ఎలా ఉన్నారు? ఓకే, మరొక ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. మనము ఎంత పర్ఫెక్ట్గా ఉంటామో సో అన్నీ మన దగ్గరికి వచ్చేస్తాయి. నువ్వు ఎంత పర్ఫెక్ట్గా ఉంటే నీ జీవితంలో, నువ్వు బిజినెస్ చేసే ప్లేస్లో కానీ, నీ జాబ్ దగ్గర కానీ, నువ్వు వర్క్ చేసే దగ్గర కానీ, ఎక్కడైనా సరే నువ్వు హానెస్ట్గా ఉంటే, నువ్వు పర్ఫెక్ట్గా ఉంటే, నువ్వు నీతి నిజాయితీ కలిగి ఉంటే, ఒకే మాట మీద మాట తప్పకుండా, అబద్ధాలు చెప్పకుండా కరెక్ట్గా ఉంటే నీ బాస్ నిన్ను లైక్ చేస్తాడు, నీ బాస్ నిన్ను గౌరవిస్తాడు, నీ ఎవరైతే నీ ఓనర్ ఉన్నాడో ఓనర్ నిన్ను నమ్ముతాడు. నువ్వు జాబ్ చేస్తున్నావో నీ మేనేజర్ నిన్ను యాక్సెప్ట్ చేస్తాడు, వెరీ గుడ్ పర్సన్ అని. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, నువ్వు పర్ఫెక్ట్గా ఉండాలా, నువ్వు నిజాయితీగా ఉండాలా. ఆటోమేటిక్గా నీ ఏదైతే నీకు ప్రమోషన్స్ కావాలనుకుంటున్నావో అవన్నీ నీ దగ్గరికి వచ్చేస్తాయి, నీకు చెప్పకుండానే వచ్చేస్తాయి. బట్ నువ్వు పర్ఫెక్ట్గా లేకుండా, నిజాయితీగా లేకుండా, హానెస్ట్గా లేకుండా వాటన్నిటిని ఎక్స్పెక్ట్ చేయటం చాలా కష్టం. ఎందుకంటే ఎవరైతే నిజాయితీగా ఉంటారో వాళ్ళకే పదవులు వస్తాయి, వాళ్ళకే ప్రమోషన్స్ వస్తాయి, వాళ్ళకే యాజమాన్యం కానీ, బాస్ కానీ, మేనేజర్ కానీ ఎవరైనా సరే వాళ్ళను గుర్తించి వాళ్ళకి ప్రమోషన్ ఇస్తారు. గుర్తుపెట్టుకోండి, నువ్వు హానెస్ట్గా లేకపోతే నీకు రాదు, నువ్వు పర్ఫెక్ట్గా లేకపోతే నీకు ప్రమోషన్ రాదు, నువ్వు కరెక్ట్గా లేకపోతే నీకు ఏది రాదు. నువ్వు మాట తప్పుతూ, టైం మెయింటైన్ చేయకుండా, వర్క్ పర్ఫెక్ట్గా చేయకుండా, నిజాయితీగా అన్ని విషయాలు పర్ఫెక్ట్గా లేకపోతే నీ దగ్గరకు ఏది రాదు. గుర్తుపెట్టుకో, నువ్వు పర్ఫెక్ట్గా ఉండు, నువ్వు నిజాయితీగా ఉండు, నువ్వు హానెస్ట్గా ఉండు, ఆటోమేటిక్గా ప్రమోషన్స్ అన్నీ నీ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి నువ్వు అడగకుండానే. నీ వర్క్లో చూపించు నీ కెపాసిటీ, నీ టాలెంట్, నీ జాబ్లో చూపించు నీ టాలెంట్, నీ బిజినెస్లో చూపించు నీ టాలెంట్. గుర్తుపెట్టుకో, మనం పని చేసే దగ్గర చూపించాలి కానీ సో మాటలు చెప్తే పని చేయదు. మాటలు తక్కువ ఉండాలా, పని ఎక్కువ ఉండాలా. ఓకే, పర్ఫెక్ట్గా ఉండు, నిజాయితీగా ఉండు, హానెస్ట్గా ఉండు, ప్రమోషన్స్ వచ్చేస్తాయి. ఓకే.